వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండి హేమ సుందర్ రెడ్డి పారిశ్రామికవేత్తగా, రాజకీయ నాయకుడిగా సామాజిక సేవా దృక్పథంతో ప్రజలకు మంచి చేయాలని తపిస్తున్న నాయకులు. మే 13వ తారీఖు జరుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓటు బ్యాలెట్ నమూనా క్రమసంఖ్య 1 ఫ్యాన్ గుర్తుపైన కృపాలక్ష్మికి, ఓటు నమూనా క్రమసంఖ్య 4 ఎంపీ అభ్యర్థి రెడ్డబ్బకి మీ అమూల్యమైన ఓటును ముద్రించి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి తెలియజేశారు.
వెదురుకుప్పం మండలం ఎంపీపీగా తన శ్రీమతి నాగరాణి గెలుపు కొరకు కృషి చేసి మండలంలోని ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను వెంటనే పరిష్కారం చేయడం జరిగింది. ముఖ్యంగా కరోనా సమయంలో అయితే చిత్తూరు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి హరినారాయణకి 1 లక్ష రూపాయలు తన వంతుగా వైద్య సేవలు నిమిత్తం విరాళంగా అందించడం జరిగింది. వెదురుకుప్పం మండలం నందు ఆర్వో మినరల్ వాటర్ ప్లాంట్ 7 ఏర్పాటు చేసి దాహార్తిని తీర్చడం జరిగింది. మనోరమ ఎంటర్ప్రైజెస్ ద్వారా బెంగళూరు కేంద్రంగా 1996వ సంవత్సరంలో స్థాపించి 25,000 మందికి లబ్ధి చేకూరేలా కృషి చేశారు. స్థానికంగా ఒక కంపెనీ ఏర్పాటు చేసి మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. అనంతరం వారు ప్రసంగించారు.
బండి హేమసుందర్ రెడ్డి గారు, పారిశ్రామికవేత్తగా మీరు మొట్టమొదటిగా ప్రయాణం ఏ విధంగా మొదలుపెట్టారు?
నేను 1996 బెంగళూరు కేంద్రంగా పనోరమా ఎంటర్ప్రైజ్ అనే ఒక ఏజెన్సీ ద్వారా మ్యాన్ పవర్ ప్రొవైడ్ చేస్తూ వివిధ కంపెనీలకి అవుట్సోర్సింగ్లో పేద కుటుంబాల నుంచి చాలామందిని ఇక్కడ బతుకు తెరువు కోసం బెంగళూరుకు వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళకి ఉపాధి కల్పించడం జరిగింది. వాళ్ళకి కంపెనీలలో కూడా వాళ్ళకి తగిన ప్లేస్మెంట్ ఇవ్వడం, తద్వారా వాళ్ళు ఆర్థికంగా వాళ్ళ ఫ్యామిలీని సంపాదించుకొని కొంతవరకు నిలదొక్కుకోవడం, అటువంటి అవకాశాలని కల్పిస్తూ 96 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మన ఆ ప్రయాణం కొనసాగుతూ ఉంది. దాదాపుగా ఇప్పుడు మా కంపెనీలో 3000 మంది త్రూ అవుట్సోర్సింగ్ పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ ఫార్చ్యూన్ 500 కంపెనీస్ కానీ, నవరత్న కంపెనీస్ కానీ, ఇస్రో, షార్, ఈ BPCL, Power Grid Corporation of India ఇలాంటి కంపెనీస్లో మా కాంట్రాక్ట్స్ ద్వారా చాలా ఎక్కువ మంది మన విలేజెస్, రూరల్ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతూ ఉంది.
రాజకీయంగా మీరు మొట్టమొదటిసారిగా ఏ విధంగా ట్రావెల్ అయ్యారు? మీ శ్రీమతి గారు ఎంపీపీగా రావడానికి మీరు ఏ విధంగా కృషి చేశారు?
నేను రాజకీయంగా అంటూ అట్లా ప్లాన్ చేసుకుని రాలేదు. కేవలం రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి ఆ రోజుల్లో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన తీసుకొని వచ్చిన విద్యా విధానం, వాటి ద్వారా ఆయన పైన అభిమానంతో, ఆయన చనిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల మధ్యకు రావడం, దాన్ని సహించలేక కాంగ్రెస్ పార్టీ ఆయన మీద విషం చిమ్మడం, ఆయన్ని జైలుకు పంపించడం, ఈ విధంగా చేస్తూ ఉంటే సో అవన్నీ గమనిస్తూ వస్తున్న సందర్భంగా ఆయన పార్టీ స్థాపించడం జరిగింది. అప్పటి నుండి పార్టీకి ఒక సానుభూతిపరుడిగా, సహాయకుడిగా, ఏ కార్యక్రమం జరిగినా మా వంతు సహాయంగా ఏదో ఒకటి చేయాలనే తపనతో అట్లా ప్రయాణం కొనసాగించడం జరిగింది. తర్వాత 2018లో ఆయన పాదయాత్ర ఈ మార్గం ద్వారా రావడం, వెదురుకుప్పం మండలంలో ప్రయాణించడంతో మనం ఆయనతో కలవడం, దానికి తగిన ఏర్పాట్లు చేయడం, సహాయ సహకారాలు అందించడం, ఆ విధంగా మన ఎమ్మెల్యే నారాయణ స్వామి గారికి కూడా దగ్గర అవడం, ఆయన నాకు ఈ పాలిటికల్, ఈ ప్రజాసేవ ఇలాంటి వాటిపైన ఉన్నటువంటి నాకున్నటువంటి ఇంట్రెస్ట్ని ఆయన గమనించి ఆయన ఎంకరేజ్ చేయడంతో నేను ఇట్లా రాజకీయ ప్రస్థానంలోకి ఎంటర్ అవ్వడం జరిగింది.
ఇక్కడ ప్రత్యేకించి వెదురుకుప్పం మండలంలో మీరు ఎంపీపీగా చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా కరోనా సమయంలో సామాజిక సేవ దృక్పథంతో మీరు కొన్ని చేయడం, విరాళాలుగా చేయడం కూడా జరిగింది. వాటి గురించి మీ స్పందన?
యాక్చువల్గా ఇక్కడ కరోనా సందర్భంలో చాలామంది మన మండలంలో తీసుకున్న, మన కాన్స్టిట్యున్సీలు తీసుకున్న ఇక్కడ పరిస్థితులు చాలా అధ్వానంగా ఉండేవి. ఇక్కడ వచ్చి హాస్పిటల్స్ కూడా మనకి ఏది కానీ దగ్గరలో ఉండేవి కాదు. ఇక్కడ నుండి వెళ్ళాలంటే తిరుపతి వెళ్ళాలి, లేదంటే చిత్తూరు వెళ్ళాలి. ఆ సందర్భంలో మన గంగాధర నెల్లూరు నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఈ కరోనా ఒక కేంద్రాన్ని, హాస్పిటల్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కేవలం కరోనా పేషెంట్లకి సదుపాయాలను అందించే ఉద్దేశంతో దాన్ని స్థాపించడం అప్పుడు పెట్టడం జరిగింది. అప్పట్లో నేను కలెక్టర్ గారికి 1 లక్ష రూపాయలు విరాళం ఇచ్చి నా వంతు సహాయంగా నేను అందించాను. అదేవిధంగా ఆ సమయంలో నీడీ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా చేతనైనంత సహాయం చేయడం, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయడం, వాళ్ళలో ఒక అవేర్నెస్ తీసుకురావడం. అదే సమయంలో తిరుపతిలో మనకి విష్ణు నివాసం అనే ప్లేస్లో అక్కడ దాన్ని కరోనా కేంద్రంగా పెట్టి సేవలు అందిస్తుండేవాళ్ళు. అక్కడ కూడా చాలామందికి ఇక్కడ విష్ణు నివాసంలో ఈ కరోనాకు సంబంధించినటువంటి పేషెంట్లకు అందరికి కూడా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారని చాలామంది తెలియదు. మన విలేజెస్ కానీ మండలాలు కానీ ఉన్న వాళ్ళకు కూడా నా ఫోన్ నెంబర్ ఇచ్చి వాళ్ళు ఎవరైనా నాకు కాంటాక్ట్ చేయమని చెప్పి, కరోనా అనే ఒక మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి, సో నేను మీకు తగిన ఏర్పాట్లు చేస్తానని చెప్పి కూడా అక్కడ మన కాంట్రాక్ట్ ఉండడం, మన ఎంప్లాయీస్ అక్కడ ఉండడం వల్ల వాళ్ళ సహాయం తీసుకొని ఇక్కడ ఉండే వాళ్ళు కూడా చాలామంది అక్కడ షెల్టర్ చేయడం జరిగింది. వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం, మళ్ళీ వాళ్ళకి తీసుకురావడం, ఇట్లా వాళ్ళకి కూడా హెల్ప్ చేయడం ఆ సందర్భంగా నా వంతు సహాయంగా నేను చేశాను అనమాట ఆ పీరియడ్లో.
చివరిగా ప్రస్తుతం ఇక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి నారాయణ స్వామి గారి ప్లేస్లో వాళ్ళ కుమార్తె కృపాలక్ష్మి గారిని తీసుకురావడం జరిగింది. సో ఈసారి ఎలక్షన్లు ఏ విధంగా ఉండబోతాయి, ప్రచారంలో మీకు ఎదురైన అనుభవాలు ఏంటి, ఈసారి ఈ మండలంలో గెలుపుకి మీ వంతు కృషి ఏ విధంగా చేయబోతున్నారు?
యాక్చువల్గా అయితే నారాయణ స్వామి గారు లాస్ట్ 5 ఇయర్స్లో చాలా అభివృద్ధి సాధించారు. గత 40 ఏళ్లలో చేయలేని అభివృద్ధిని ఈ 5 ఏళ్లలో ఆయన చేయడం జరిగింది. ఆయన మా అదృష్టం కొద్దీ ఉప ముఖ్యమంత్రి అవడం, ఆయనకి కలెక్టర్లతో కానీ అటు క్యాబినెట్లో ఆయన మంచి ప్లేస్లో ఉండడం ద్వారా మనకి మన వెదురుకుప్ప మండలానికి డిగ్రీ కాలేజ్ తీసుకురావడం, ఈ కాన్స్టిట్యున్సీలో 2 హాస్పిటల్స్ తీసుకురావడం, చాలా టెంపుల్స్ కూడా ఆయన మన టెంపుల్స్ కూడా ఆయన సహాయం చేయడం, టెంపుల్స్ కూడా మెయిన్ టెంపుల్స్కి అనుసంధానం చేయడం, కొన్ని ఇక్కడ లోకల్ టెంపుల్స్ కూడా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి కూడా చాలా వరకు ఫండ్స్ని ఇచ్చి చాలామందికి సర్వీస్ చేశాడు. అదేవిధంగా మన మండలంలో తీసుకుంటే దాదాపు 30-35 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు నిర్మించడం జరిగింది ఈ పీరియడ్లోనే. మళ్ళీ దాదాపు ఒక 40-45 కోట్ల రూపాయలు ఈఏపీ రోడ్లు కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఆ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విధంగా కూడా మన మండలంలో దాదాపు చాలా అభివృద్ధి సాధించాడు. సో ఆయన చేసిన అభివృద్ధి మళ్ళీ ఆమె కూతురు కూడా, ఇప్పుడు ఆయన కూతురు కూడా కృపాలక్ష్మి గారు వస్తున్నారు. సో వాళ్ళ ఫాదరు ఏదైతే ఇవన్నీ చేసుకొని వచ్చాడో, సో ఆమెకి కొంతవరకు అవేర్నెస్ ఉంది. సో తండ్రి ఎలా చేశాడు, నెక్స్ట్ మనం ఎలా కొనసాగించాలా, కొనసాగిస్తే ఈ కాన్స్టిట్యున్సీ బాగుంటుంది అనే దానిపైన ఆమె కూడా అవగాహన ఉంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి అందరికి కూడా సో వాళ్ళ ఇంటికి మేము వెళ్ళడం, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం, సో తద్వారా ఏమంటే ఆమె కూడా ఏ ఏ మండలంలో ఏ లీడర్ ఉన్నాడు, ఏ పంచాయతీలో ఏ లీడర్ ఉన్నాడు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి అభివృద్ధిని అక్కడ ఇవ్వాలా, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలలో ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది ఆమె కూడా అవగాహన ఉంది. కాబట్టి మాకు ఆల్రెడీ ఒక రిలేషన్షిప్ బిల్డ్ అయిపోయింది. గత 10 ఏళ్ళుగా నారాయణ స్వామి గారి కుటుంబానికి, మాకు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, లీడర్స్కి అందరికి కూడా ఒక మంచి రిలేషన్షిప్ అనేది ఉంది. కాబట్టి సో దాని ద్వారా ఏమైందంటే ఇప్పుడు ఆమె చూస్తే గతంలో 2014లో కానీ 2019లో కానీ ఆ స్పందన ఏ విధంగా ఉండిందో అంతకన్నా రెండింతల స్పందన ఈరోజు ప్రజల్లో కానీ నాయకుల్లో కానీ కనబడుతూ ఉంది. ఎస్పెషల్లీ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే ఈ పార్టీకి పునాదులు అనమాట. ఈ పునాదుల పైన ఇప్పుడు ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో మాకు లైక్ మీరు కృపాలక్ష్మణ్ అండి, లేకపోతే నారాయణ స్వామి గారు అండి, వాళ్ళు మాకు అనుసంధానంగా ప్రతి విషయంలోనూ మాకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తూ ఉన్నారు. సో కాబట్టి ఆమె గెలుపు అనేది గత 2019లో నారాయణ స్వామి గారికి ఎంత మెజారిటీ వచ్చిందో దానికన్నా కూడా ఇంకా ఎక్కువ మెజారిటీ సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మేము సాధించి చూపిస్తాం. మన వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి కృపాలక్ష్మి గారికి నెంబర్ 1 పైన, ఎంపీ అభ్యర్థి నెంబర్ 4 పైన ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.